ఎందుకు జనంకి లేదు అలా? అరే బాబా, గడప గడపకి మమ్మల్ని తిప్పి తిప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఇంటికి వెళ్ళాం కదండి పాంప్లెట్లు తీసుకుని. నా కాన్స్టిట్యున్సీలో సత్తెనపల్లిలో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు గడప గడపకి వెళ్ళాం. ప్రజల మధ్యకి వెళ్ళకపోవటం ఏంటి? గడప గడపకి వెళ్ళాం, అన్ని వివరించాం. సరే, మా దురదృష్టం ఏదో జరిగింది, మేము ప్రజల మధ్యకి వెళ్ళకపోవటం ఏంటి? అసలు ఏ రాజకీయ పార్టీ ప్రజల దగ్గరికి వెళ్ళనంతగా వెళ్ళినటువంటి రాజకీయ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, గుర్తుపెట్టుకోండి. సరే, ఏం జరిగిందో ఏంటనేది అది వేరే విషయం. ప్రజల మధ్యకు వెళుతున్నట్టుగా నటిస్తున్నటువంటి వ్యక్తులు బాబు కొడుకులు ఇద్దరు మీడియా ముందు ప్రదర్శన చేస్తారు. వాళ్ళకున్న ఛానల్స్ ఎక్కువ, వాళ్ళకున్న మీడియా పేపర్లు ఎక్కువ, రోజు రాస్తుంటారు. ఇదో ప్లేట్ తీశాడు మహానుభావుడు, తండ్రి తిన్న ప్లేట్ తీస్తే ఆయన మహానుభావుడు కొడుతున్నారు. రేపు తండ్రి సీట్ తీసిన తర్వాత కూడా మహానుభావుడు రాసుకుంటారు. మనం ఏం చేస్తాం? ఓకే,
పరకామణి కేసుకు సంబంధించి నిన్న జగన్ గారు అసలు చిన్న కేసు అన్నట్టు మాట్లాడారు. చిన్న కేసు ఏంటి?
తొమ్మిది డాలర్లు అంటే పెద్ద కేసా చిన్న కేసా? తొమ్మిది, నాకు చెప్పు. తొమ్మిది డాలర్లు చిన్న కేసా పెద్ద కేసా? జగన్మోహన్ రెడ్డి గారు చిన్న కేసు అన్నాడు, డ్యామ్ డూమ్ డూమ్ డిస్క్, ఇది మొదలు. అయితే దీనికి క్షమాపణ చెప్పాలి జగన్మోహన్ రెడ్డి గారు, ఇది మొదలు. దైవాన్ని అడ్డం పెట్టుకొని నాటకమాడి దుర్మార్గపు రాజకీయాలు చేస్తున్నారు కూటమి ప్రభుత్వం. ఆయన మెట్లు అడుగుతాడు ఒక ఆయన, ఒక ఆయన ఏమో లడ్డూలో పందికొవ్వు ఉందంటాడు. ఎంత అన్యాయం అండి! నిరూపణ అయ్యేదన్నది. మీ టైంలోనే నూనె అదేది నెయ్యిని వెనక్కి పంపించామంటారు. నిరూపణ చేయలేనటువంటి పనులు పెట్టుకుని భక్తుల్ని అడ్డం పెట్టుకుని ఇష్టం వచ్చినట్టు మాట్లాడేటువంటి కార్యక్రమాలు, నీచపు కార్యక్రమాలు కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. పరకామణి కేసు కానీ, లడ్డూలో పందికొవ్వు కలిసిందని అన్ని విచారణ జరుగుతున్నాయి. జరగ నేను చూద్దాం. దీనిలో ఎవడో ఉన్నా అరెస్ట్ చేసి పారేద్దాం, ఎవడన్నా రోబలేసేద్దాం, వేసుకో చూద్దాం. వేసుకున్న వేసుకున్నారు కదా. రాజకీయ కక్షల కోసం దైవాన్ని అడ్డం పెట్టుకునే నీచమైన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు, మోసపూరితమైన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అధికారంలో ఉన్నప్పుడు ఆయనకి కన్ను మిన్ను కానకోకుండా వ్యవహరిస్తున్నాడు. అధికారం పోతే ఏమవుతుందో ఆలోచించుకోలేకపోతున్నాడు. ఇంత వయసులో కూడా ఆలోచించుకొని మళ్ళీ రాత్రికి పడుకుని బాబు కొడుకులు ఇద్దరు మీ అధికారం పోయిన తర్వాత ఏమవుతారు గుర్తుపెట్టుకోమని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.